ఇది పంతొమ్మిది వార్డులో కొట్టాడు సురేష్ గారు అనేటువంటి ఆయన ఆధ్వర్యంలో మమ్మల్ని అందరినీ మనందరినీ ఆహ్వానించి ఇంత ఘనంగా ఈ జెండా వందన కార్యక్రమం చేశారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన ఈ వార్డుకి ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఇటుపైన ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ వార్డులో అన్నీ ఆయనే చూస్తాడు. కాబట్టి ఈ వార్డులో ఉన్న వాళ్ళందరూ తమ తమ సమస్యలు ఆయనకు తెలియపరచండి. తప్పకుండా ఆయన చేయలేకపోతే అప్పుడు నా దృష్టికి రండి, నా వల్లకపోతే ఎమ్మెల్యే గారికి చెప్దాం. మొత్తం పైన మన సమస్యలని పూర్తిగా పరిష్కరించుకుంటాం. ఆ తర్వాత రెండవది చెప్పేది ఏమిటంటే, ఇప్పటి వరకు మనం ఈ ముప్పై వార్డుల్లో పది పదకొండు వార్డుల్ని ఇన్ఛార్జీలుగా మన వర్కింగ్ ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఇంకా తక్కిన వాళ్ళు పరిశీలన ఉంది, వారికి కూడా తొందరలో వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నాం, తొందరలో వాళ్ళు కూడా నిర్వహిస్తాం. కాబట్టి మీరందరూ సహకరించండి. మనందరిది ఇది ఒక ఐకమత్యంగా చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ముఖ్య సిద్ధాంతాలని మనం పాటించాలి. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.